Mangalagiri Shri Ganga Bhramaramba సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా స్వామివారి కళ్యాణ మహోత్సవం అనంతరం గురువారం సాయంత్రం స్వామివార్ల దివ్య రథోత్సవం వైభవంగా జరిగింది. స్వామివార్ల ఉత్సవమూర్తులను అర్చక స్వాములు వేద మంత్రోచ్చరణముల మధ్య తీసుకుని వచ్చి రథంపై అధిష్ఠింపజేశారు. స్వామివార్లను రథంను రంగురంగు పూలమాలలతో శోభాయమానంగా అలంకరించారు. అర్చక స్వామి మహేష్ కుమార్ శర్మ, పురోహితులు శ్యామసుందర శాస్త్రి పూజలు నిర్వహించారు. రథోత్సవంలో రథం ఎదుట ఆనవాయితీగా శాలివాహనులు కుంభం వారపోశారు. రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ హాజరై స్వామివార్లను దర్శించుకుని పూజలు జరిపారు. అనంతరం లోకేష్ రథం లాగి రథోత్సవం ప్రారంభించారు. మేళతాళాలు, కనక తప్పెట్లు, విచిత్ర వేషధారణలు, బాణసంచా పేలుళ్ల మధ్య రథోత్సవం సాగింది. యువకులు, భక్తులు హరహర అంటూ స్వామివారి నామస్మరణలతో రథోత్సవం ఉత్సాహంగా సాగింది. దేవస్థానం వద్ద నుంచి మెయిన్ బజార్, సాధు సోడా సెంటర్, పూల మార్కెట్ సెంటర్ల మీదుగా మిద్దె సెంటర్ వరకు వెళ్లి తిరిగి అదే మార్గంలో దేవస్థానంకి చేరుకుంది. రథంపై గంగా భ్రమరాంబ సమేతుడై పురవీధుల్లోకి వేంచేసిన మల్లేశ్వరుని ఆయా సెంటర్లలో భక్తులు దర్శించుకుని టెంకాయలు కొట్టి కర్పూర నీరాజనాలు సమర్పించారు. రథోత్సవానికి వేలూరి శివావధానులు సురేష్ బాబు, రమేష్ బాబు, సాయిబాబు, శివరామకృష్ణ శాస్త్రి, సుబ్రహ్మణ్యం కైంకర్యపరులుగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో టీటీడీ ట్రస్ట్ బోర్డు సభ్యురాలు తమ్మిశెట్టి జానకీదేవి, రాష్ట్ర నాయ బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ మున్నంగి శివశేషగిరిరావు, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఈవో ఏ రామకోటిరెడ్డి, టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు, జనసేన నేత గంజి చిరంజీవి, వివిధ రంగాల ప్రముఖులు మన్నెం రమేష్ బాబు, వేమూరి రత్నప్రసాద్, భోగి కోటేశ్వరరావు, వాకా మంగారావు, కొల్లి వెంకటబాబురావు, అద్దంకి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు. ఏ విధమైన అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు ప్రతిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశారు. దేవస్థానం ఈవో జెవి నారాయణ పర్యవేక్షించారు. అనంతరం వారు మాట్లాడారు.
యావన మంది భగవద్ బంధువులందరికీ కూడా మహాశివరాత్రి పురస్కరించుకొని ఈరోజు ఇరవై ఏడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదున మనకి దివ్య రథోత్సవం mangalagiriలో ఉన్న శ్రీ గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామి వారి దేవాలయంలో నిన్నటి రోజున వేలాది మంది భక్తుల సమక్షంలో అద్భుతంగా శివపార్వతుల శాంతి కళ్యాణం జరిగింది. ఈరోజు మధ్యాహ్నం మూడున్నర గంటల నుండి అనేక వేలాది మంది భక్తుల సమక్షంలో పాలకవర్గ మండలి మాజీ చైర్మన్ గారైన భోగి కోటేశ్వరరావు గారు, కార్యనిర్వహణాధికారి జేవి నారాయణరావు గారు, ప్రధాన అర్చకుడు నా కుమారుడు మహేష్ శర్మ మరియు ఆజ్ఞిక బ్రహ్మ శ్యామసుందర శాస్త్రిగా అనేక మంది ఈ యొక్క కార్యకర్తలతో ఈ కార్యక్రమాన్ని జరుపుతూ ఈ యొక్క ఆహ్వానముగా నిరాడంబరముగా భగవత్ సేవకే మన మంత్రి గారైన నారా లోకేష్ గారు కూడా విచ్చేసి ఈ మహత్తర కార్యక్రమాన్ని ఎంతో అద్భుతంగా జరుపుతున్నారు. కోలాటాలు, భజంత్రీలు, మేళాలు జరుపుతున్నారు. అందరూ వీక్షించి తరించాలని కోరుకుంటున్నాము. ఇట్లు mangalagiri దేవస్థానం శివాలయం.
శ్రీ గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామి దేవస్థానం mangalagiri ది పద్దెనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు రెండు ఇరవై రెండు వేల ఇరవై ఐదు వరకు శ్రీ స్వామివారి బ్రహ్మోత్సవాలు వైభవం వైభవంగా జరిగినవి. ఈరోజు దివ్య రథోత్సవం జరుగుతున్నది. ఈ దివ్య రథోత్సవమునకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఉన్నారు. ఈ యొక్క ఈ ఉత్సవం ఈ రథోత్సవానికి అనేక విచిత్ర వేషాలు, కోలాటాలు, అనేక సాంస్కృతిక కార్యక్రమాలతో దివ్యంగా జరుగుతున్నది. ఈ కార్యక్రమమునకు mangalagiri నియోజకవర్గం శాసనసభ్యులు లోకేష్ గారు మరియు మంత్రివర్యులు ఈ యొక్క రథోత్సవంకు హాజరవుతున్నారు. కావున భక్తులందరూ శ్రీ రథోత్సవమును దర్శించుకొని తీర్థ ప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరడమైనది. మరియు ఈ యొక్క దివ్య రథోత్సవంకు శాశ్వత ధర్మకర్తలు పూజా కార్యక్రమాలను నిర్వహించి ఈ యొక్క రథోత్సవంను ప్రారంభించున్నారు. అలాగే మంత్రి గారు లోకేష్ గారు కూడా ఈ రథోత్సవంకు హాజరై ప్రారంభించబోతున్నారు. కావున ఈ యొక్క ధర్మకర్తలు రమేష్ బాబు వగేరా శాశ్వత ధర్మకర్తలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని వారి సమక్షంలో పూజా కార్యక్రమాలు కూడా నిర్వ.